హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. నన్నైతే వాళ్ళు పంటి దగ్గర దిగబెట్టేసి వెళ్ళిపోయాడండి. పంటి లోనికి ఎలా వెళ్ళాలి, నెక్స్ట్ అసలు అది ఎక్కడ ఆగుతుంది, టైం ఎంత, తర్వాత మళ్ళీ ఎయిర్పోర్ట్కి ఆ పంటి తీసుకెళ్దు, ఆ ఏరియా నేమ్ కూడా నాకు తెలీదు. పంటి ఒక గంట తర్వాత ఆగింది. తర్వాత బస్సు ఉంటుంది అక్కడ, ఎటువైపు ఉంటుంది ఏంటి ఆ బస్సు, నేను అదే బస్సు ఎయిర్పోర్ట్కి వెళ్తుందని నాకు ఎలా తెలుసు, ఇవన్నీ కూడా నాకేమీ తెలియదండి అసలు. వాళ్ళైతే అక్కడ దింపేసి వెళ్ళిపోయారు. మీకైతే ఇప్పుడు పంటి టికెట్టు అవి చూపిస్తాను, కనిపిస్తుందా? అక్కడ టైం ఉంటుంది, మీరు చూసినట్లయితే సెవెన్కి, సెవెన్ నుంచి ఎనిమిది పావుకి పంట అనేది మనకి ఆ ఏరియా నేమ్ కూడా నాకు తెలీదు, అక్కడైతే డ్రాప్ చేశారు. అయితే తర్వాత మళ్ళీ చూడండి, ఇదైతే బస్ టికెట్ అనమాట. ఇక్కడ టైం ఉంది గమ చూడండి. ఇక్కడ ఏమని ఉందంటే ఎనిమిది పదిహేను నుంచి రెండు పదిహేను వరకు ఎయిర్పోర్ట్కి తీసుకెళ్తుంది అనమాట ఈ బస్సు. ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, ఒకటి, రెండు పావు, దగ్గర దగ్గరగా రెండు సారీ సిక్స్ అవర్స్ జర్నీ అనమాట ఈ బస్సు. పొద్దున్న ఆరున్నరకి మా బాబా తీసుకుని వచ్చి పంటి దగ్గర నన్ను డ్రాప్ చేశారు. ఆరున్నర నుంచి అరగంట నేను పంటలో కూర్చుని ఆరు గంటల నుంచి ఏడు గంటకి పంట అయితే రెడీ అయింది. ఏడింటి నుంచి ఎనిమిదింటి వరకు పంటలో ఒక్కదాన్ని ఒక్కదాన్ని అంటే అందరూ ఉంటారు, కానీ మన మన లాంగ్వేజ్ వాళ్ళు ఎవరు ఉండరు. నెక్స్ట్ వచ్చేసి బస్సులో బస్సు ఆ బస్సు ఎక్కాలా లేదా, అసలు నాకు బస్సు ఎక్కడ ఉంటుంది ఇవన్నీ కూడా తెలియదండి. పంటి దిగాక అసలు ఎటువైపు వెళ్ళాలో కూడా నాకు తెలీదు. అన్నీ వెతుకుతుంటే అక్కడ బస్సు ఉందన్నమాట. ఒకటే బస్సు ఉంది, ఒకటే బస్సు ఉంది. అక్కడికి వెళ్ళి నేను ఈ బస్ టికెట్ అయితే చూపించాను, ఎక్కమన్నారు. నిజంగా మన ఇండియాలో కాదండి, అక్కడ బాయ్స్ లేడీస్కి చాలా రెస్పెక్ట్ ఇస్తారు. అయితే ఇదే అంటే నేను ఎక్కాను అనమాట. ఎక్కితే మయ్యాన్ని రెండు దుక్కులను అయితే ఆఫ్ చేసిందండి బస్సు. రెండు దుక్కులను అయితే ఆఫ్ చేసింది. పదకొండున్నర ఆ టైంకి ఆఫ్ చేసింది. నేను పొద్దున్న నుంచి నా దగ్గర మంచినీళ్ళు కూడా లేవన్నమాట. చెప్పాలంటే నేను నా దగ్గర రూపాయి కూడా లేదండి. ప్రతీ నెల నేను శాలరీ ఇంటికి పంపించేస్తున్నా. పంపించేస్తుంటే నేను ఒక నెల ఏం చేశానంటే ట్వం ఇరవై రియాలు అనేది నేను తీసుకున్నాను. ఎందుకంటే ఏమన్నా ఇయర్ ఫోన్స్ కొనుక్కుందామనేసి దగ్గర దగ్గరగా త్రీ మంత్స్ ఎన్ ఎన్నాళ్ళు అవుతుంది తీసుకున్నాను.
తీసుకుంటే అట్లకి ఇట్లకి ఏవేవో కొనుగ్గా నా దగ్గర ఐదు రియాలు అయితే ఉన్నాయండి. ఐదు రియాలు మాత్రమే నా దగ్గర ఉన్నాయి. వాళ్ళకి అవి ఉన్నాయని కూడా వాళ్ళకి తెలియదు. అయినా సరే జాలి లేకుండా, కనీసం ఒక వాటర్ బాటిల్ కూడా కొనివ్వకుండా, ఒక్కది ఎలా వెళ్తుంది అని ఆలోచన లేకుండా వాళ్ళు ఇంకా పట్టించుకోరండి, పట్టించుకోరు. వేస్ట్ వాళ్ళు, వాళ్ళకి జాలి ఉండదు. మళ్ళీ వచ్చే, మళ్ళీ రెండు నెలలకు వచ్చే, ఇవన్నీ చేసేసి మళ్ళీ రెండు నెలలకు వచ్చే అని బతక కూడా ఇచ్చారనమాట. అసలు వాళ్ళకి సెన్స్ ఎలా ఉందో నాకు అది అర్థం, సిగ్గులేదా అడగడానికి అని కూడా నాకు అనిపించింది. ఒక్కదాన్ని వదిలేశారు, కొత్త దాన్ని, లాంగ్వేజ్ రాదు, ఏమీ రాదు, పట్టించుకోకుండా నన్ను అలా వదిలేశారు. చాలా భయం వేసిందండి, ఏడ్చేసాను కూడా, నాకు చాలా భయం వేసింది. లక్ ఏంటంటే బస్సులో వైఫై ఉంది, వైఫై ఉంది కాబట్టి నాకు నిజంగా రిలాక్స్ అయ్యాను. లేకపోతే అసలు ఇది ఏ బస్సు, ఎటు వెళ్తుంది, ఇవన్నీ కూడా నాకు తెలియదు అనమాట. వైఫై ఉంది కాబట్టి నిజంగా thank God, నిజంగా దేవుడు తోడుగా ఉండి నన్ను తీసుకొచ్చాడు. అయితే బస్సు అయితే ఎయిర్పోర్ట్కి రెండింటికి తీసుకెళ్ళిందండి, సారీ రెండు పావు ఆ టైంకి తీసుకెళ్ళింది. ఫ్లైట్ అయితే ఫ్లైట్ టికెట్ చూపిస్తాను. ఇక్కడ చూసినట్లయితే చూడండి, ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ అని ఉంది కదా, అదేంటంటే పది ఇరవై ఐదు నిమిషాలకు అనమాట. ఇక్కడ చూసినట్లయితే త్రీ ఉంది చూడండి, అది ఎర్లీ మార్నింగ్ త్రీకి మన హైదరాబాద్లో ల్యాండ్ అయిందనమాట ఫ్లైట్. నిజంగా ఫ్లైట్లో వెళ్ళేటప్పుడు ఫ్లైట్లో మనకి వాటర్ బాటిల్, కూల్ డ్రింక్ కానీ ఫుడ్ కానీ అన్నీ మనకి వాళ్ళు ప్రొవైడ్ చేశారు. కానీ రిటర్న్ వచ్చినప్పుడు ఫ్లైట్ వరస్ట్ ఫ్లైట్ తీశాడు మా బాబా. నిజంగా ఫ్లైట్లో వాటర్ బాటిల్ అడిగితే నూసు రియాలు అడిగారండి, నూసు రియాలు అడిగారు. ఫ్రీగా మంచి నీళ్ళు కూడా ఇవ్వట్లేదు. అలాంటి ఫ్లైట్లో అయితే పంపారు నన్ను. ఏంటంటే నేను ఫస్ట్ వె వెళ్ళేటప్పుడు గమ్ముని గమ్మున అయిపోయాను అనమాట. నేను ఇక్కడ మార్నింగ్ ఏడు ఆ టైంకి ఎక్కాను. మస్కట్లో దిగ్గానే ఎవరో ఒక బాబా నా ఫోటో పట్టుకుని వెయిట్ చేస్తున్నారు. వెళ్ళేటప్పుడు మసీరా వెళ్ళేటప్పుడు చెప్తున్నా, ఎవరో ఒక బాబా వెయిట్ చేస్తుంటే ఈ ఫోటో నాదే అని చూపిస్తే ఆయన వెంటనే మళ్ళీ మసీరా ఎయిర్పోర్ట్కి వెంటనే కారులో తీసుకెళ్ళిపోయారు. అక్కడ ఇద్దరు మేడంలు ఉన్నారు. ఆ మేడంల దగ్గర నన్ను కూర్చోబెట్టేశారు ఆ బాబా. ఆ మేడం ఒక అరగంట కూర్చోబెట్టి మళ్ళీ మస్కట్ నుంచి మసీరాకి ఫ్లైట్ అనమాట. వెంటనే మళ్ళీ మసీరాలో ల్యాండ్ అయిన తర్వాత మా బాబా వచ్చి నన్ను తీసుకెళ్ళిపోయారు ఇంటికి. చాలా దగ్గర అనమాట మా ఇల్లు. అలా అయితే జరిగింది. ఇప్పుడు వచ్చేటప్పుడు మాత్రం నన్ను చాలా టార్చర్ చేశారు అసలు. ఇంకా చెప్పుకుంటే అనవసరం అండి, చాలా బాధేస్తుంది గుర్తొచ్చిన.
నిజంగా అనిపిస్తుంది కొంతమందికి, ఏముందిలే ఒక్కదే రాలేమా, అన్ని టికెట్లు తీసేస్తే, బస్ టికెట్టు, పంటి టికెట్టు అండ్ ఫ్లైట్ టికెట్టు తీసేస్తే మనం నోరుంది కదా అడుక్కుని రాలేమని కొంతమంది అనుకుంటూ ఉంటారు. వాళ్ళ మనసులో ఫీలింగ్ అలా ఉండొచ్చు. కానీ ఒక ఆడపిల్లగా నిజంగా చెప్తున్నా, లాంగ్వేజ్ కూడా నాకు అంతలా రాదండి. ఒక్కదాన్ని ఎంత భయపడ్డానంటే నాకే తెలుసు. ఎంత భయం వేసినా కానీ ఎవరు హెల్ప్ చేసేవాళ్ళు మనకు అక్కడ ఉండరు. ఎందుకంటే మనకి ఏదన్నా తెలియకపోతే ఎవరినన్నా అడగొచ్చు. ఫ్లూయెంట్గా అరబ్బీ కూడా నాకు రాదు కదా, ఎవరినన్నా అడిగి మనం ఏదన్నా క్లియర్ చేసుకోవచ్చు. కానీ అసలు ఈ పంట ఏంటి, ఇది ఎంతసేపు వెళ్తుంది, ఇది ఎక్కడ ఆగుతుంది, తర్వాత మనం ఎలా ట్రావెల్ చేయాలి అనే చిన్న చిన్న నాలెడ్జ్ కూడా నాకు లేదు అసలుకి. కానీ ఎలాగైతే నిజంగా దేవుడు నిజంగా నాకు సహాయం చేశాడనే చెప్పుకోవాలి. చాలా సేఫ్గా అయితే నేను ఇండియా రీచ్ అయ్యాను కదా. నిజంగా ఈ పంటలో ఉన్నంతసేపు నేను ఒకటే అనుకున్నా, ల్యాండ్ ఈ పంటి ల్యాండ్ అయిన తర్వాత, అదేనండి ఇక్కడ దిగబెట్టిన తర్వాత అసలు ఎట్లా నేను ఎలా వెళ్ళాలి, ఎటువైపు వెళ్ళాలి, అసలు బస్సు ఎక్కడ ఉంటుంది, అసలు నాకు అసలు ఏమీ తెలీదు. అసలు బస్సు ఎలా నేను చూసుకోవాలి అనేసి నేను చాలా టెన్షన్ పడ్డా. అసలు బస్కి ఒకవేళ నేను ఏమనుకున్నానంటే పంటికిని బస్కి కొంచెం ట్రావెల్ చేయాలేమో, అసలు ఎట్లా వెళ్ళాలి, ఆ ట్రావెలింగ్ నాకు అసలు ఎటువైపు వెళ్ళాలి అనేసి నేను నిజంగా ఈ విషయంలో మాత్రం ఆ పంటలో నాకు అస్సలు నేను భయపడుతూనే ఉన్నా. నిజంగా చాలా భయపడ్డానండి. కానీ నిజంగా దేవుడు ఒక మనిషి రూపంలో నాకైతే నిజంగా ఒక మేడం, ఆ క్లిప్ అయితే మీకు ఇప్పుడు యాడ్ చేస్తాను. ఒక మేడం అయితే నా పక్కనే కూర్చున్నారనమాట పంటలోనే. యాక్చువల్లీ ఆవిడ లాస్ట్నే కూర్చున్నారు. ఆవిడ ఏమనుకున్నారో తెలీదు, నా పక్కకొచ్చే కూర్చున్నారనమాట. ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగారు. నేనైతే ఇలా ఎయిర్పోర్ట్కి వెళ్తున్నా అని చెప్పాననమాట. నేను కూడా అక్కడికే వస్తున్నా అన్నారు. అంటే ఆవిడ వస్తున్నా అన్నారు సరే, కానీ ఎటువైపు వెళ్తారు ఏంటనేది మనకు తెలియదు కదా. ఆవిడ బస్సులో వస్తారని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. Thank God ఆవిడ బస్సులోనే వచ్చారు. నిజంగా చాలా సంతోషం వేసిందండి. మేడం నాకు చాలా హెల్ప్ చేశారు నిజంగా. అంటే నాకు అంత లాంగ్వేజ్ కూడా రాదు కదా, ఏంటి ఒక్కదాన్ని వెళ్తున్నావు ఇట్లా చాలా విషయాలు అయితే నన్ను అడిగారనమాట. ఇట్లా వెళ్తున్నా మేడం, ఇట్లా కొంచెం ప్రాబ్లం అయింది, ఇట్లా వెళ్తున్నా అని చెప్పాను. ఎన్ని సంవత్సరాలు అయింది అని అడుగుతున్నారనమాట. నేనైతే వన్ ఇయర్ అవుతుందని చెప్పాను. ఇప్పుడైతే నేను బస్సు దగ్గరికి వచ్చేసానండి. మేడం చూసారా మీరు, ఆవిడ కాల్ ఒకటి కనిపిస్తుంది అనమాట. ఆ సీట్లో కూర్చున్నారు. మేడమే బస్సు దగ్గరికి తీసుకెళ్లారా అనుకుంటున్నారా మీరు? లేదండి, ఆవిడ ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయారు, నన్ను కేకేయలేదు. తర్వాత నేను అసలు ఏమైందంటే పంటి దిగిన వెంటనే నేను అటు ఇటు నెతుక్కుంటున్నా.
వెతుక్కుంటుంటే మనకి లెఫ్ట్ సైడ్ పెద్ద బస్సు ఉందండి. మీకు టికెట్ చూపించాను కదా, సేమ్ అట్లనే ఉంది. పెద్ద బస్సు ఉందన్నమాట. నేను అసలు అదా అది కాదా, చాలామంది వెళ్తున్నారు, అందరూ బాయ్సే వెళ్తున్నారు, లేడీస్ ఎవరూ లేరు, అదా కాదా అనుకున్నా. బస్ టికెట్ తీసుకుని వెళ్ళి అక్కడ ఆయన బస్ డ్రైవర్ నుంచి ఉంటారు కదా, ఆయన దగ్గరికి వెళ్ళి చూపించాను అనమాట. ఎక్కేదే అన్నారు. అంటే ఎక్కేసాను అనమాట. ఎక్కేస్తే thank God నిజంగా మేడం అక్కడే ఉన్నారు. నవ్వారనమాట నన్ను చూసి. ఇంకా నేను కూర్చున్నాను అనమాట. నిజంగా ఇవొక్కటి నాకు హెల్ప్ అయిందనమాట, బస్సు వెంటనే దొరకడం. లేదంటే నేను అక్కడే కూర్చుని ఏడ్చేసేదాన్ని. ఇప్పుడైతే బస్సు ఎక్కేసాను కదా, బస్సులో అయితే ట్రావెల్ చేస్తున్నాం. చూడండి ఎన్ని కార్లు వెళ్తున్నాయో. నిజంగా ఎయిర్పోర్ట్లో, ఎయిర్పోర్ట్ బయట కాకుండా నేను అసలు యాక్చువల్గా బయట దిగిపోదాం అనుకున్నా. బయట తెగితే ఉందినండి నాకు నిజంగా లోనికి ఎంత దూరం నడవాలంటే అయ్యా బాబోయ్, నేను దిగిపోదామని అడుగేస్తున్న దాన్ని మేడం ఇక్కడ దిక్కు దాగలందనమాట, లోనికి వెళ్తుంది అంది. అప్పుడు ఆగానమాట. లేకపోతే బయటే దిగి ఇంకదంతా ఎటు వెళ్ళాలో కూడా తెలియకపోను, నాకు చాలా ట్రబుల్ అవుతును. నిజంగా మేడం చాలా హెల్ప్ చేశారు. ఎయిర్పోర్ట్ లోనికి కూడా మేడం వచ్చారనమాట. మేడం ఏదో వేరే కంట్రీ వెళ్తున్నారు ఆవిడ. యాక్చువల్లీ ఆవిడ ఒమానీ కాదంట, వేరే ఊరు నుంచి ఒమానీ ఏదో ట్రావెలింగ్కి వచ్చి మళ్ళీ ఆవిడ ఊరు ఆవిడ వెళ్ళిపోతున్నారంట. ఎయిర్పోర్ట్లోను కూడా మేడం కూర్చున్నారు. ఇలా జరిగిందండి నా జర్నీ. నిజంగా ఒక పక్క నాకు చాలా భయమేస్తుంది, ఒక పక్క ఏదో ధైర్యం, ఏ నేను వెళ్ళలేనా ఏంటో అంటారు కదా మొండిగా ఒక కోపిష్టిలాగా. అంత అంత బాధపడినా నేను ఒక్క మెసేజ్ కూడా నేను మేడం వాళ్ళకి కానీ బాబా వాళ్ళకి నేను పెట్టలేదు, నన్ను ఎందుకు ఇలా వదిలేశారు, నాకు భయమేస్తుంది అనేసి. అలాగే ఏజా తీసిన ఆవిడకి కూడా నేను మెసేజ్ చేయలేదు, ఎందుకు నన్ను ఇలా వదిలేశారు, అసలు ఎలా వెళ్తాను అనుకున్నారు మీరు, నన్ను పట్టించుకోరా అనేసి నేను ఒక్క మాట కూడా వాళ్ళని అడగలే. ఎందుకంటే నాకు టికెట్ తీసానని చెప్పారు, అదే సంతోషంగా ఫీల్ అయ్యా. నేను వెళ్ళగలను ఏదోలాగా అని అనుకున్నా కానీ ఇట్లా భయపడలేదన్నమాట. ఎవరన్నా అయితే చాలా భయపడతారు, నాకు చాలా భయం ఉంది, కానీ ఏదో ధైర్యం, వెళ్ళగలను ఎందుకు వెళ్ళలేను అనే ధైర్యం అనమాట. నాకైతే లైఫ్లో నేను ఇలా ఫస్ట్ ఒక్కదాన్నే ఇలా రావడం ఫర్ the first time. నిజంగా లైఫ్లో నాకు ఇది మంచి ఎక్స్పీరియన్స్గా నేను ఫీల్ అవుతున్నా. నాకు ఇప్పుడు ఏమనిపిస్తుందంటే నేను ఏదైనా చేయగలను తలుచుకుంటే అని అనిపిస్తుంది. ఏంటి కొన్నంత దానికే అని మీరు అనుకోవచ్చు, కాదండి, చాలా భయపడ్డా నిజంగా. నా ప్లేస్లో మీరు ఒక ఆడపిల్ల ఉంటే, ఒక ఆడపిల్లలు ఎవరైనా నా వీడియో చూస్తుంటే ఆలోచించండి, ఎట్లా వస్తాం మనం అసలు, మన చేతిలో రూపాయి లేదు, అసలు ఫుడ్ కొనుక్కోవాలన్నా మనం ఎట్లా ట్రావెల్ చేయాలి, ఎక్కడ దిగాలన్నా మినిమం ఆ అవేర్నెస్ లేదు. అలాంటప్పుడు మనం ఎలా ఒంటరిగా జర్నీ చేయగలం? నేను చూడండి, నేను మాది పాలకొల్లు దగ్గర చిన్న పల్లెటూరు అండి. నేను ఒక్కదాన్ని ఎప్పుడు కూడా పాలకొల్లు వెళ్ళలేదు.
అలాంటప్పుడు అంత దూరం నేను ఎలా జర్నీ చేయగలను? ఇన్ కేస్ ఒక్కలే ట్రావెల్ చేసి చాలా చాలా జర్నీ చేసే వాళ్ళకి ఎంత భయం అయ్యేదేమో, నాకైతే చాలా చాలా భయం వేసిందండి. కానీ ఎలా అయితే నేను సేఫ్గా అయితే ఇంటికి వచ్చాను, అదే సంతోషం. అండ్ అలాగే మీతో ఇంకో విషయం కూడా షేర్ చేసుకోవాలనుకుంటున్నా. ఏంటంటే నిజంగా నేను ఒకప్పుడు వీడియోస్ చాలా డిలీట్ చేశాను. కానీ నేను ఒక వీడియోలో చెప్పాను, ఎవరిని పడితే వాళ్ళని నమ్మి రావద్దండి, అక్కడ ఏ సమస్య వచ్చినా మిమ్మల్ని పట్టించుకోరు అని మీకు చాలాసార్లు నేను షేర్ చేసుకున్నా. నిజంగా నేనే తప్పటడుగు వేసి వెళ్ళాను. ఎందుకంటే మా సిస్టర్ తీసిందనే పేరే తప్ప, అంటే మా సిస్టరు తనకు తానుగా ఇలా ఎంక్వైరీ చేసి తీయలే, తనకి తీసిన ఒక ఆవిడికి తను షేర్ చేసిందనమాట. ఆవిడ మాకు తెలీదు, స్ట్రేంజర్ తను. తను అస్సలు పట్టించుకునేది కాదండి. పట్టించుకోకపోయినా నేను ఇంకా ఆవిడకి ఎటువంటి కంప్లైంట్ చేసేదాన్ని కాదు. ఇట్లా నన్ను ఫుడ్ వండుకోనివ్వట్లా, నేను అడ్జస్ట్ అయిపోయా. ఇప్పుడు వాళ్ళు ఫుడ్ వండుకొని ఇవ్వకపోయినా పర్వాలేదు, వాళ్ళు ఏది తింటే అదే తింటా అని అడ్జస్ట్ అయిపోయా. మధ్యాహ్నం రెస్ట్ ఇవ్వకపోయినా పర్వాలేదులే, నేను ఏదోలా మేనేజ్ చేసేసుకుంటా బుడ్డోని చూసుకుంటూ అనేసి నేను అడ్జస్ట్ అయిపోయా. ప్రతిదానికి నేను అడ్జస్ట్ అవ్వడం వల్ల మా మేడం ఏమనుకుందంటే ఇంక ఇది ఎట్లానే ఉంటుంది, మనం ఏం చేసినా పడుతుంది అని అనుకుంది. కానీ ఇప్పుడు బాగా తెలిసి వస్తుంది వాళ్ళకి, బాగా అసలు ప్రతి పని మనిషి ఎలా ఉంటుంది, మాధవి ఎలా ఉంటుంది, డిఫరెంట్ అనేది వాళ్ళకి ఖచ్చితంగా అయితే తెలుస్తుంది కదా. ఇదిగోండి మా ఫ్లైట్ అయితే. ఫ్లైట్ ఎక్కేటప్పుడు చాలామంది ఇండియా వాళ్ళు కనిపించారండి, తెలుగు వాళ్ళు ఇద్దరు అక్కలైతే కనిపించారు. ఫ్లైట్లో అంతా మాట్లాడుకుంటూ వచ్చామన్నమాట. సేఫ్గా అయితే ఇండియాకి రీచ్ అయ్యాను. ఇది హైదరాబాద్లో క్లిప్. లైక్ చేయండి ప్లీజ్, షేర్, సబ్స్క్రైబ్.